ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్స్ బ్రెయిన్ డెడ్ అయినటువంటి వాళ్ళు డొనేట్ చేయాలి. జనరల్గా యాక్సిడెంట్స్లో కానీ న్యూరాలజీ ప్రాబ్లంలో కానీ బ్రెయిన్ డెడ్ అవుతూ ఉంటారు. సో కొన్ని మిస్కన్సెప్షన్స్ ఉంటాయి బ్రెయిన్ డెడ్ అయినప్పుడు. చనిపోతున్న సందర్భంగా క్విక్గా ఆ పేరెంట్స్ కానీ అక్కడ కుటుంబ సభ్యులు డెసిషన్ తీసుకొని ఆర్గాన్స్ తీసుకోండి అంటే ఇంకో 10 మందికి ప్రాణం పోయొచ్చు. టు ఎంకరేజ్ దెమ్. గతంలో మేము ఏం చేసేవాళ్ళమంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పిలిచి ఓ శాల్వా కప్పి వాళ్ళని సన్మానం చేసి వాళ్ళని గౌరవించే కొంచెం ప్రయత్నం చేసినాం. ఈ బిల్ వస్తుంది కదా, రూల్స్ లో ఇంకొక 2-3 సజెషన్స్ కూడా నేను ఇవ్వాలనుకుంటున్నా. వీలైతే ఆర్గాన్ డొనేషన్ చేసిన ఆ డెడ్ బాడీకి ప్రభుత్వం అధికారికంగా వాళ్ళ యొక్క అంత్యక్రియలు జరిపేటట్టు, లేదా ఒక ఎంఆర్ఓ పోవడమో, ఒక కలెక్టర్ పోవడమో, లోకల్ ఎమ్మెల్యే గారు వెళ్ళి కొంచెం రెస్పెక్ట్ఫుల్ గా చేస్తే ఇంకా మనం దీన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. ఎలాగో బ్రెయిన్ డెడ్ అయింది, ఆ మనిషిని కాపాడుకోలేం, కానీ తాను మరో 10 మందికి ప్రాణం దారబోయగలుగుతాడు కనుక ఆ కుటుంబ సభ్యులు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా.